ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ అధ్యక్షతన జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సర్వసభ్య సమావేశం శనివారం ఘనంగా నిర్వహించబడింది. ఈ సమావేశంలో కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ఉప సభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు, రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ, ప్రభుత్వ విప్ మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు పాల్గొన్నారు. జడ్పీటీసీ సభ్యులు, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఇతర జిల్లా స్థాయి అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలు, ప్రాధాన్యత కలిగిన సమస్యలపై చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తొలుత జిల్లా ఉన్నతాధికారులు సమావేశానికి సమయానికి హాజరు కాకపోవడం, అలాగే పలువురు జిల్లా అధికారులు సభకు గైర్హాజరు అవడంపై కేంద్ర సహాయ మంత్రితో పాటు స్పీకర్, జెడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ మరియు ఎమ్మెల్యేలు అసహనం వ్యక్తం చేస్తూ అధికారులు హాజరు కానప్పుడు సమావేశాలు ఎందుకంటూ సీఈఓను ప్రశ్నించారు.
పరిషత్ చైర్మన్ సోదరి
Sir.
Enquiry కమిటీకి సంబంధించిన ప్రొసీడింగ్స్ ఏమైనా ఫాలో చేశారా?
Sir, submission, sir. Yes, sir. I am preparing the West Godavari district, sir.
District అనుకుంటే
మీరు రాకపోయినా వాళ్ళు వచ్చి తీరాలి. అది ఇదే సమస్యలు ఎలా సాల్వ్ చేస్తారు మీరు? మీ వల్ల ఏముంది? కలెక్టర్ లేకుండా మన వల్ల ఏముంది?
నుంచి ఏమొచ్చినాయి, ఏం చేయాలి? ఇప్పుడు కొల్లేరు
24, 25కి హై ప్రయారిటీ వర్క్స్.
ఈనాటి
ఒకటి పోలవరం ప్రాజెక్ట్, రెండు కొల్లేరు యొక్క అభయారణ్యానికి సంబంధించినటువంటి విషయం. మిగిలినటువంటి 26 జిల్లాల్లో సహజంగా జరిగేటటువంటి సర్వసభ్య సమావేశాలు ఆయా 73, 74 రాజ్యాంగ అధికరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలైనటువంటి నిధులు, ఖర్చు, దానికి సంబంధించినటువంటి ఆహారాలు, వివిధ పద్ధతులు, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా స్థూలంగా వస్తాయి. కానీ అతి ప్రధానమైనటువంటి విషయం కొల్లేరుకు సంబంధించినటువంటి విషయాన్ని చాలా ప్రధానంగా ప్రస్తావన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరున్నారండి?
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గమనించాలి. అందులో మనందరూ కూడా భాగస్వాములు కావాలి. మన దానికి బాధ్యతలు మనందరూ కూడా సక్రమంగా నిర్వర్తించాలి అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి. కాబట్టి నేను ఈ సమావేశాన్ని సందర్భంగా అందరికీ చెప్తా ఉన్నా, వివిధ శాఖల యొక్క రిపోర్ట్ నేను దారిలో కారులో చదువుకుంటూ వచ్చాను. ఇవాళ ఉదయం ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఉన్నదో ఆ కార్యక్రమంలో పాల్గొని ఉండి కృషి విజ్ఞాన కేంద్రంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇందాక చైర్మన్ గారు చెప్పారు కదా, దాదాపు ఈ ఒక్క రోజులోనే రాష్ట్రంలో 46 లక్షల మందికి దాదాపుగా 3,170 కోట్లు వేల వారి వారి ఖాతాల్లో నేరుగా డబ్బులు పడ్డాయి. మొదటి విడత మరి ఎన్నికల్లో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో హామీ నెరవేర్చేటువంటి ప్రయత్నంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం.
అది కాదు, ఇక మీరు ఇచ్చిందే 49 కోట్లు, దాంట్లో 35 కోట్లు పెండింగ్, అంటే 14 కోట్లు మీరు రిలీజ్ చేశారు. కాబట్టి కొంచెం త్వరగా దాన్ని ఏదైనా చేస్తే నెక్స్ట్ వర్క్లు మీరు ఇచ్చినా చేయడానికి ఉండాలి కదా. మీ ద్వారా తెలుసుకుందాం.
ఇప్పుడు మేము చూడండి, బుకింగ్ చేద్దాం.
ఇప్పుడు ఎలా చూస్తామమ్మా? మీరు పేజీలు ఇప్పుడు చదవడానికి రాదే కలెక్టర్ గారు, మేడం గారు. అంటే జడ్పీటీసీ సభ్యులు కూడా ఆర్టీఐ యాక్ట్ పెట్టుకోవాలంటారు. మీరు చెప్పేది ఇదేనా సమాధానం? సార్, ఉపసభాపతి గారు ఉన్నారు.
కాకుండా చేయండి, పంపించండి.
అంటే ఇప్పుడు ఇందాక శ్రీనివాస బాబు గారు కూడా వచ్చారు. అంటే స్థానిక సంస్థలో ఉన్న సభ్యులు గౌరవించాలన్న, మీరు గౌరవించే పద్ధతి ఇదేనా?
మైక్
సంవత్సరం తర్వాత మళ్ళీ జిల్లాలుగా విడిపోతాం కాబట్టి అందరూ కలిసి ఉండే సర్వసభ్య సమావేశం మనకు ఇంకో సంవత్సరం ఉంటుంది కాబట్టి మీరు ఎంత 2 నెలలకు మీటింగా? ఓ 3 నెలలకు ఒకటేనా? సో ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో మా అసెంబ్లీ లేనప్పుడు పెట్టుకుంటే ఖచ్చితంగా నేను అన్ని మీటింగ్లు అటెండ్ అవుతాను. కొత్తగా చేసినా పర్లేదు, అన్నిటికీ కలిసి సమాధానాలు చెప్పుకుందాం. చాలా సంతోషంగా ఉంది ఈ మీటింగ్కి రావడం. వేరే ఇతర కార్యక్రమాలు పెట్టుకున్నందువల్ల బయలుదేరుతున్నాను.
నుంచి ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వాళ్ళకి తొందరగా ఇచ్చి మంచి మార్కులతో పాస్ అయ్యి వాళ్ళు మంచి మార్కులతో ముందుకు వెళ్ళాలని వాళ్ళకి మేము మా జడ్పీ నుంచి కూడా వాళ్ళకి బుక్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళలా చూస్తూ ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తున్న అధికారులు, మీ అధికారులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.